హాయ్, హలో, నమస్కారం అండి. నేను మీ బాబురావు. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. సంతోషంగా ఉంది. నా ఛానల్ బాగా చాలామంది చూస్తున్నారు, నాకు ఫోన్లు చేస్తున్నారు. కాకపోతే నాకు సపోర్టుగా మీ నుండి నాకు కావాల్సిందల్లా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం కానీ, లైక్ చేయడం కానీ, షేర్ చేయడం కానీ చేసినట్టయితే ఇంకా ఉత్సాహంగా మీకు కొత్త కొత్త ప్లాట్స్ కానీ, బిల్డింగ్స్ కానీ చూపించే అవకాశం ఉంటుంది. అలాగే ఇంకొక రిక్వెస్ట్ మీ అందరికీ చెప్పేది ఏంటంటే, ఛానల్ నుంచి మీరు ప్రమోట్ చేసుకోవాలనుకుంటే ల్యాండ్స్ కానీ, అగ్రికల్చర్ ల్యాండ్స్ కానీ, ప్లాట్స్ కానీ, చిన్నవి కానీ, పెద్ద ప్లాట్స్ కానీ, బిల్డింగ్స్ కానీ, లేదా విల్లాస్ కానీ, లేదా అపార్ట్మెంట్స్ కానీ, లేదా లాస్ట్ కిరాయి వాళ్ళు ఏవైనా కిరాయి వాళ్ళు కావాలనుకున్నా కూడా వాళ్ళకు కూడా ప్రమోషన్ చేసే అవకాశం ఉంది. దానివల్ల చాలామంది చూసి మీ యొక్క ప్రాపర్టీకి వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ కొరకు కావచ్చు, లేదా కొనడం కొరకు కావచ్చు, నా ఒక ఛానల్ను మీరు ప్రమోట్ మా ద్వారా ప్రమోట్ చేసుకున్నట్టయితే మేము చాలా తక్కువ బడ్జెట్ తోటి, తక్కువ అమౌంట్ తోటి మేము ప్రమోషన్ చేసే చేద్దామని అనుకుంటున్నాం. కాబట్టి మీరు ఎవరైనా వ్యవసాయ భూములు కావచ్చు, లేదా చిన్న చిన్న ల్యాండ్స్ కావచ్చు, లేదా వేరే వేరే ల్యాండ్స్ ఏవి ఉన్నా కూడా మీరు నా ద్వారా ప్రమోట్ చేయించుకున్నట్టయితే తప్పనిసరి మీకు సహకరిస్తాను. నా నుండి సహకారం పొందండి. చాలా తక్కువ అమౌంట్లో మీకు ప్రమోట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఈరోజు ఒక అందమైన ప్రాపర్టీలోకి మిమ్మల్ని తీసుకెళ్ళడం జరుగుతుంది. ఒక చక్కటి ప్లాట్ను, మంచి మెజర్మెంట్స్ గలది, మంచి సైట్లో ఉన్నటువంటిది, బ్లాక్ టాపు సీసీ రోడ్ల మధ్యలో సూర్య కుటీర్లో ఉన్నది. దాన్ని సైట్స్ చూసుకుంటూ తీసుకువెళ్తాను నేను. ఓకే రాండి, నేను ఒక చక్కటి ప్లాట్ను మీకు చూపించదలుచుకున్న సూర్య సూర్య కుటీర్లో మనం నాతో పాటు రండి. ఇదండి ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్ ద్వారా మనం ఫార్టీ ఫీట్ రోడ్లో, సీసీ రోడ్లో ప్రయాణం చేస్తున్నాము. చక్కటి చెట్ల మధ్యలో, ఇంకా ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్న చెట్ల మధ్యలో ఇప్పుడు మనం ప్రయాణం చేస్తున్న నిండినటువంటి ప్లాట్ ఇది. ఈ సైట్ మొత్తం చక్కటి గ్రీనిష్ కనిపిస్తుంది. మనకు లైఫ్లో కావాల్సింది ఆరోగ్యం, ఐశ్వర్యం. ఆ ఆరోగ్యం కొరకే ఈ పచ్చదనాన్ని మనం ఆస్వాదిస్తాము. సిటీలో మొత్తం పొల్యూషన్ అయిపోయింది. సిటీ అవుట్స్కర్ట్స్లలో ఉన్నటువంటి ప్లాట్స్ను చాలామంది కూడా వాంటింగ్ చేస్తున్నారు, కావాలంటున్నారు. ఇటువంటి వాతావరణంలో జీవన ప్రమాణాలు పెంచుకునేదానికి అవకాశం ఉంటుంది. కాజీపేట, కడిపికొండ, మడికొండ, హన్మకొండ, వరంగల్ ఇప్పుడు మ్యాక్సిమం పెద్ద సిటీస్గా మారబోతున్నాయి. అందులో ముఖ్యంగా ఏంటంటే railway wagon production. Railway wagon production అనేది ఇక్కడ చాలా హైలైట్గా దాన్ని బట్టి మామ్నూరులో మనకి ఎయిర్పోర్టు, ఒక ఎయిర్పోర్ట్ కూడా శాంక్షన్ అయ్యి వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది. కాబట్టి ప్రతి వాళ్ళు ఇక్కడ తీసుకోవడానికి అది ఒక మంచి అవుట్స్కట్స్లలో ఉన్నటువంటి ప్లాట్ చూస్తున్నారు. వాటి కొరకు గాను మంచి సుందరమైన మంచి లేఅవుట్లో సూర్య కుటీర్ లేఅవుట్లో ప్లాట్లు కూడా మంచి మెజర్మెంట్స్తో ఆల్ ఫార్టీ ఫీట్స్ రోడ్స్ ఉన్నటువంటి సైట్ను మీ ముందుకి తీసుకురావడం జరిగింది. ఇంత చక్కటిది, ఇంత చక్కటిది ఒక పెద్ద సంస్థ కాబట్టి ఇంత చక్కటి నిర్మాణం చేయడం జరిగింది. చుట్టూ మనకు ఇళ్ళే అనుకుంటాయి. తర్వాత ఇక్కడ దగ్గరనే కేంద్రీయ విద్యాలయం కూడా ఉంది. చాలా దగ్గరలో కేంద్రీయ విద్యాలయం కూడా ఉంది. శ్రీ చైతన్య స్కూలు, కాలేజీ కూడా ఇక్కడే ఉన్నాయి. ఇందుకు దగ్గరలో ఇటు చూడండి, ఇక్కడ పిల్లలకు కోర్టులు కూడా, ఇక్కడ పిల్లలకి ఆట స్థలం ఉంది. పిల్లలకు ఆట స్థలము, అలాగే పెద్దలకు కూడా షటిల్ కోర్టు కూడా ఇక్కడే ఉంది. పిల్లలకు ఆట ఇక్కడ లోపల షటిల్ కోర్టు కూడా ఉంటుంది. ఇంత చక్కటి ఏరియాలో అన్ని ఇక్కడ బ్లాక్ టాప్ ఉంది, అక్కడ సీసీ రోడ్, ఇక్కడ బ్లాక్ టాప్ ఉంది. టోటల్గా అన్ని ఫార్టీ ఫీట్ రోడ్స్. చాలా చక్కటి ఆహ్లాదానికి, ఆనందానికి, ఆరోగ్యానికి ఉన్నటువంటిది. ఇంత చక్కటి దాంట్లో ఒక్క ప్లాట్ ఎందుకు తీసుకోకూడదు అనే ఆలోచన వస్తుంది మనకి. తక్కువ రేట్లో మీకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దీని మీద ఆలోచించండి. మనం డైరెక్ట్గా ప్లాట్ దగ్గరికే వెళ్తున్నాము. చూడండి, ఈ వాతావరణాన్ని మీకు ఎందుకు చూపిస్తున్నా అంటే ఈ పచ్చదనమే మన మనిషికి కావాల్సింది, ఆరోగ్యానికి ఆక్సిజన్ ఇచ్చేటిది చెట్లు. కాబట్టి మీకు ఇంత చక్కటి సైట్ని మీకు చూపించడం జరుగుతుంది. ఇప్పుడు మనం డైరెక్ట్గా ప్లాట్ దగ్గరికి వెళ్తున్నాము. ప్లాట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ అక్కడ నుండి చుట్టూ కంపౌండ్ ఉంటుంది. దీనికి గేటెడ్, ఫుల్ గేటెడ్గా ఉంటుంది. ఎక్కడ ఏం లోపల రావడానికి ఏమీ లేదు. కానీ చక్కటి వాతావరణం. సీసీ రోడ్డు, మనం పోయేది సీసీ రోడ్డు. ఇప్పుడు ముంగట ఎదురుగా కంపౌండ్ వాల్ ఉంటుంది. మనం రైట్ టర్న్ అవుతున్నాము. ఇక్కడ మనకు చక్కటి ప్లాటు, ఇది బ్లాక్ టాపు. ఈ బ్లాక్ టాప్లో రైట్ సైడ్లో, నాకు రైట్ సైడ్లో మన two sixty one plot number two sixty one plot ఉంటుంది. ఇది చూడండి, మనం చేరుకున్నాము ప్లాట్ దగ్గరికి. ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషంలో అన్ని చక్కగా ఉన్నాయి ప్లాట్లన్నీ. చక్కటి ప్లాట్లలో ఇగో ఇక్కడ ప్లాట్ ఉంది. ఈ ప్లాట్ కొరకే మిమ్మల్ని ఇక్కడ వరకు తీసుకురావడం జరిగింది.
దీని దగ్గరలో బిల్డింగ్స్ కూడా, చుట్టూ బిల్డింగ్స్ ఉన్నాయి. అవు దాదాపుగా మంచి మంచి బిల్డింగ్స్ ఇక్కడ కన్స్ట్రక్షన్ చేయబడ్డాయి. మనం కూడా కన్స్ట్రక్షన్స్కు అవకాశం ఉంటుంది. లేదా మనం ముందు ముందు ఇగో ఇక్కడ ఒక కొత్త బిల్డింగ్ ఉందండి. కొత్త బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అవుతుంది ఆల్రెడీ. కొత్త బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇన్వెస్ట్మెంట్ కూడా పనిచేస్తుంది కాబట్టి తీసుకోవడానికి మ్యాక్సిమం ప్రయత్నం చేస్తారనుకుంటున్నాను. ఓకే, ఇదేనండి ప్లాటు. ఇది టూ సిక్స్టీ వన్ నంబర్ గల ప్లాట్ ఇది. దీని మెజర్మెంట్స్ కూడా చాలా చక్కటి మెజర్మెంట్స్. ముప్పై ఐదు తూర్పు, ముప్పై ఐదు పడమర, నలభై ఐదు లోతు, ఇటుగాని అటుగా నలభై ఐదు లోతు, మొత్తంగా నూట డెబ్భై ఐదు గజాల ప్లాట్ ఇది. చక్కటి ప్లాటు ఇది. సూర్య కుటీర్లో నలభై ఫీట్ల రోడ్డు, ఈస్ట్ ఫేస్ ఇది. ఇది నలభై ఫీట్ల రోడ్డు. ఇది దగ్గర దగ్గర కేంద్రీయ విద్యాలయానికి చాలా నియరెస్ట్గా ఉంటుంది. అలాగే శ్రీ చైతన్య స్కూల్ ఇక్కడ దగ్గరగా ఉంటుంది. రైల్వే స్టేషన్ కూడా దాదాపు మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలో రైల్వే స్టేషన్ కూడా ఉంటుంది. ఇది కడిపికొండ దగ్గర సూర్య కుటీర్, సూర్య కుటీర్లో ఉన్నటువంటి చక్కటిది. అన్ని బ్లాక్ టాప్తో రోడ్లు, తర్వాత సీసీ రోడ్లతోటి, అన్ని ఫార్టీ ఫీట్స్ రోడ్స్ తోటి ఉన్నటువంటిది చక్కటి ప్లాట్ ఇది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొనదలుచుకున్నట్టు ఉంటే దీన్ని ఎవరైనా తీసుకోవడానికి సిద్ధంగా ఉండండి. వన్ సెవెంటీ ఫైవ్ యార్డ్స్, ముప్పై ఐదు ఈస్టు, ముప్పై ఐదు వెస్టు, నలభై ఐదు నార్త్, నలభై ఐదు సౌత్ ఉన్నటువంటి ఈ ప్లాటు. అందరి దాదాపు ఇక్కడ నేను చాలా పెద్ద వెంచర్ అండి ఇది సూర్య కుటీర్ వాళ్ళది. అక్కడ ఒక మంచి వాటర్ ట్యాంక్ కనిపిస్తుంది మనకు, పెద్ద వాటర్ ట్యాంక్ కనిపిస్తుంది. చుట్టూ ఒక పెద్ద పెద్ద బిల్డింగ్స్ కూడా అవుతున్నాయి. అక్కడ ఒక వాటర్ ట్యాంక్, ఇక్కడ ఒక వాటర్ ట్యాంక్, అన్నీ సూర్య కుటీర్ వాళ్ళే. చాలా పెద్ద సంస్థ అది. అందులో ఉన్నటువంటి చక్కటి ప్లాట్ ఇది. ఈ ప్లాట్ ఎవరైనా కొనదలుచుకున్న వాళ్ళు తప్పకుండా సంప్రదించండి. మీకు సరి అయిన ధరలో, సరి అయిన రేట్ ప్రకారంగానే మీకు ఇప్పించడానికి నేను సిద్ధంగా ఉంటాను. ఓకే, నేను మీ బాబురావు.